మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో క్రిస్టియన్ వేడుకలు జీసస్ పవర్ మినిస్ట్రీ ఘనంగా జరిగాయి. జీసస్ పవర్ చర్చ్ వ్యవస్థాపక అధ్యక్షుడు పాస్టర్ ఈఏఎస్ జాన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ పండుగ ప్రపంచంలోనే అతిపెద్ద పండుగ అని చెప్పారు. ఈ పండుగను అందరూ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని ప్రార్థనలు నిర్వహించామన్నారు. కార్యక్రమంలో భాగంగా నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. చిన్నారుల నృత్యాలు అందరినీ అలరించాయి.
Wish you happy Merry Christmas. ఈరోజు మేము దాదాపు ఐదు వందల మందితో కలిసి క్రిస్మస్ను జరుపుకున్నాం. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క బోడుప్పల్ కార్పొరేటర్ గారు రాసాల వెంకటేశ్వర్లు గారు కూడా వచ్చి కేక్ కటింగ్ చేయడం జరిగింది. అంతేకాకుండా జీసస్ పవర్ మినిస్ట్రీని ఈ విధంగా దేవుడు ఆశీర్వదించినందుకు ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లునుగాక. అలాగే ఈ యొక్క అవకాశాన్ని మా అందరికి ఇచ్చినందుకు ఈ యొక్క వీరికి కూడా దీవించమని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం. అందరికీ praise God bless you.
Happy Christmas. ఈరోజు దేవునికి సమ్ముఖమందు మేము గత సంవత్సరం నుంచి ఇప్పటివరకు మేము ఇంత జరుగుతుందని ఆలోచించలేదు. ప్రజలందరికీ కూడా ఇదొక శుభవర్తమానం. మేము ఎందుకు ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నామంటే మన తెలంగాణ రాష్ట్రం అంతా ప్రజలందరూ సమాధానంగా, శాంతిగా, ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ వేడుకను జరుపుకుంటూ అనేకుల కొరకు ప్రార్థిస్తూ ఆశీర్వదించబడాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం. ఈరోజు ఈ క్రిస్మస్ జరుపుకోవడానికి కారణము మా- మా సంఘ సహకారం. సంఘస్థులందరూ సహాయం చేశారండి. ఇంత ఘనంగా జరిగిందంటే దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఇంకా ఇలాంటి క్రిస్మస్లు మేము జరుపుకోవాలని.